హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి రాజ్మా మసాలా గ్రేవీ కర్రీ అయితే చేసుకుందామండి. ఇది రైసు, పుల్కాలు, రోటీసు ఎందులోకైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా ఎక్కువగా అధికంగా ఉంటాయండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. సో ముందుగా ఇలా రాజ్మా తీసుకొని ఒక కప్పు రాజ్మా తీసుకున్నానండి. తీసుకొని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మనకి కొంచెం బాగా కుక్ అవుతాయి కదా. సో రాజ్మా కూడా త్వరగా కూడా ఉడకవండి, కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో చేసుకుంటే మరీ మంచిదండి, కర్రీ చాలా ఈజీగా అయిపోద్ది. సో ఇప్పుడు ఇవి నైట్ అంతా నానబెట్టుకున్నానండి రాజ్మాలు, నేను కడిగి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో నీళ్లు పోసుకొని ఉడికించుకుందామండి. సో ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయండి. నేను ఆల్రెడీ ఇవి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందామండి. కొంచెం మనం ఉడికించుకున్నాం అనుకోండి, కర్రీ కూడా చాలా త్వరగా అయిపోద్ది. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకున్నాక మనం ఈ గిన్నెతో ఈ రాజ్మాని సో స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి. ఇవి ఉడికే వరకు కాస్త మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు ఉడికే వరకు కూడా ఉంచుకుందామండి. సో ఒక 10 నిమిషాలు అయింది కదండి, తీద్దామండి. ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం దీన్ని దించుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెడదామండి. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకుందామండి. మసాలా పొడికి వీటన్నిటిని కూడా వేయించుకుందామండి. వీటిని ఒక్కసారి ఇలా వేయించుకుందామండి. సో లైట్గా వేగాయి కదండి, వీటిని తీసుకుందామండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే మనకి సరిపోద్దండి. కావాలనుకుంటే ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుదామండి. అలాగే ఇందులో ఇప్పుడు మసాలా ఆకు వేసుకుందామండి.
సో ఒకసారి కలుపుదామండి. మళ్ళీ ఉల్లిపాయ పేస్ట్ వేగుతుంది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 spoon ginger garlic paste. ఇప్పుడు దీన్ని కూడా కలుపుదామండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. ఒక 5 లేదా 10 నిమిషాల వరకు వేయించుకోవాలండి. సో మన ఉల్లిపాయ ముద్ద బాగా వేగింది కదండి, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఈ బాగా ఘాటుగా ఉన్నాయి, సో చిన్నగా ఉన్నాయి కానీ కారం ఎక్కువ ఉందండి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వీటిని కూడా ఒకసారి కలుపుదామండి. సో ఇవి కూడా వేగాయి కదండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసుకుందామండి. సన్నగా చాప్ చేసుకున్న టొమాటో ముక్కలు. ఇప్పుడు మనం వీటిని అంటే కలపకుండా మూత పెడదామండి. మనకి టొమాటో అనేది మెత్తగా అవుతుంది కదా. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుందామండి, ఒక 2 నిమిషాలు. సో ఒక 2 నిమిషాలు అయింది కదండి, తీద్దామండి. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. టొమాటో కూడా మనకి మెత్తగా చక్కగా గుజ్జులాగా తయారైపోయింది కదండి. చూసారా, ఒక్క 5 నిమిషాలు లేదా 2 నిమిషాలు మనం మూత పెట్టుకుంటే మెత్తగా అయిపోద్దండి టమాటా. సో ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే నెక్స్ట్ కారం 1.25 స్పూన్ వేసుకుందామండి. కొంచెం మసాలా కర్రీ కదా. అలాగే నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుదామండి. ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాలు వేగనిద్దాం. సో ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదండి రాజ్మాని, వాటిని నీళ్ళతో సహా వేసుకుందామండి. ముందుగా ఉడికించుకున్న ఈ రాజ్మాని నీళ్ళతో సహా వేసుకోవాలండి. అలాగే ఇంకొంచెం నీళ్లు పోసుకుందామండి. సో ఈ మాత్రం నీళ్లు పోసుకున్నాం కదండి, మనకు హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా రాజ్మా, ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఇంకాస్త నీళ్లు పోసుకుందామండి. కొంచెం చిక్కగా ఉంది కదా కొంచెం.
సో ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయండి మనకి. ఫస్ట్ కొంచెం చిక్కగా ఉంది కదా. సో కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. ఫైనల్గా మనం ముందుగా వేయించుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు గరం మసాలా పొడి చేసి ఇందులో వేసుకుందామండి. సో ఇప్పుడు వీటిని దంచుకుందామండి. సో దంచుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు మనం కర్రీలో వేసుకుందాం. పెట్టాం కదండి, తీసి ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం. చక్కగా ఇలా అప్పుడప్పుడు ఇలా దంచి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. ఒక్కసారి కలుపుదామండి. ఇప్పుడు ఎప్పుడు మిక్సీ చేసుకొని రెడీ పెట్టుకున్న పౌడరే కాకుండా అప్పుడప్పుడు ఇలా దంచి వేసుకున్నాం అనుకోండి, మంచి అరోమా వస్తుంది, అంటే మంచి సువాసన వస్తుందండి. సో కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక్క 10 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. ఒక 10 మినిట్స్. సో 10 మినిట్స్ అయింది కదండి, తీసి చూద్దామండి. కొంచెం కసూరి మేతి వేసుకుందామండి. ఇది జస్ట్ లైట్గా క్రష్ చేసుకొని వేసుకుంటే మనకి మంచి టేస్ట్ కూడా వస్తుందండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర. ఒక్కసారి కలుపుదామండి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఇలా ఉంటేనే బాగుంటుందండి, రైస్లోకైనా రోటీస్కైనా. ఇది రైస్ కంటే రోటీస్కి చాలా బాగుంటుందండి. చపాతీ, పుల్కా, నాన్ దేనికైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి రాజ్మాలు కూడా బాగా ఉడికిపోయండి. మనం స్టార్టింగే హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, సో రాజ్మా కూడా చాలా బాగా కుక్ అయిపోయిందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. రాజ్మా తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. చక్కగా రాజ్మాలో బాగా ఎక్కువగా ప్రోటీను, ఫైబరు, అలాగే ఐరన్, కాల్షియం కూడా, అంటే కాల్షియం లోపం అవి ఉన్నవాళ్ళు బాగా తీసుకుంటే ఎముకలు, బోన్స్ అవి గట్టిపడడం, అలాగే చక్కగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా బాగా ఎక్కువగా తరచుగా తీసుకుంటూ ఉండాలండి. హెల్తీగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి కదండి, అంటే మనకి జీర్ణ వ్యవస్థని బాగా మెరుగుపరుస్తుందండి. సో ఫైనల్లీ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి.
ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైసు రోటీసు దేంట్లోకైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్లో కంటే రోటీస్కి చాలా బాగుంటుందండి. చపాతీ, పుల్కా, నాన్, పూరి ఇలాంటి వాటికైతే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇందులో అధికంగా అంటే రకంగా ఫైబరు, ప్రోటీను, ఐరను, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి కూడా బాగా క్యూర్ అవుతుందండి. అంటే జీర్ణ వ్యవస్థను కూడా బాగా మెరుగుపరుస్తుంది. సో మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాజ్మా కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.